ప్రభుత్వం వచ్చి 4 సంవత్సరాల 9 నెలలు అయిపోతుంది. ఇంకొక 3 నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి. ఎలా ఉందంటారు ఈ 4 సంవత్సరాల 9 నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనేది?
4 సంవత్సరాల్లో కరెంటు బిల్లు 7 సార్లు 8 సార్లు పెంచాడు. ఆ తర్వాత ఆర్టీసీ బస్సుకి 3 సార్లు ఏం పెంచాడు, ఇంటి పన్నులు పెంచాడు, అన్నీ పెంచాడు. మరి ఏ తెలుసు మనకి.
మరి ఇంకా చూస్తే కనుక ఆయనేమో ఈ పెంచిన పన్నులు చెబుతున్నారు కానీ ఇచ్చిన సంక్షేమ పథకాల గురించి ఎందుకు మాట్లాడట్లేదు ప్రజలు అంటున్నారు కదా.
మాకేమి ఇట్లా మాకు వచ్చే పెన్షన్ కూడా ఆపేశాడు, ఇల్లు ఎక్కువ ఉందని. అది సంగతి. మరి
అదేంది అసలు నేను సంక్షేమ పథకాలన్నీ బ్రహ్మాండంగా అమలు చేస్తున్నా అంటున్నాడుగా ఓ పక్క నుంచి.
సాయం చేస్తున్నాడు, మనకేం తెలిసింది. మనకి ఇప్పుడు మాకేం రావట్లేదు నా వరకు. అది పరిస్థితి.
మరి ఇక్కడ చూస్తే కనుక పిల్లల కోసం అమ్మఒడి అని చెప్పి ఎన్ని పథకాలు అమలు చేస్తున్నాను, విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చాను అంటున్నాడు. వాస్తవమేనా అది?
4 లక్షల మంది పిల్లలు బడికి దూరం అయ్యారని పేపర్లలో చెబుతున్నాయి. 4 లక్షల మంది. మరి ఆయన అట్లా చెప్తున్నాడు. మరి అన్నీ ఒకళ్ళు కాదుగా, అన్ని పార్టీలు నువ్వు తప్పు చేస్తున్నావు, అన్ని పార్టీలు నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్తున్నారుగా. అన్ని కమ్యూనిస్ట్ కానీ బీజేపీ కానీ మరి అందరూ అన్ని పార్టీలు తప్పు చేస్తున్నావు నువ్వు అని చెప్పి చెప్తున్నారు. నీ పాలన బాగోలేదని చెప్తున్నారు.
కానీ నా పాలన బ్రహ్మాండంగా ఉంది అని చెబుతున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి. మరి ప్రతిసారి
ఆయన చెప్తున్నాడు దానికి మరి ఎవరేం చేస్తారు? ఆయన వాళ్ళందరూ ఒకటయ్యారు, నేను ఒక్కడే ఒకటి అని చెప్పి చెప్తున్నాడు ఆయన. దానికి మనం ఏం చేస్తాం, మనం ఏమంటాం? వాళ్ళు మరి అన్ని పార్టీలు కూడా, అన్ని ప్రతి ఒక్క పార్టీ, నువ్వు ఒక్కడే కదా, అన్ని పార్టీలు నువ్వు బాగా చేయట్లేదని చెప్పి చెప్తున్నారుగా. అది
మరి 175కు 175 గెలుస్తాననే ధీమా ఎటు నుంచి వచ్చిందంటారు మరి జగన్మోహన్ రెడ్డికి?
ఎటు నుంచి వచ్చి తిరుపతిలో తేల్చారంటగా 35,000 ఓట్లు దొంగ తీసుకొచ్చి గెలిచాడని చెప్పి కలెక్టర్ని వాళ్ళందరినీ సస్పెండ్ చేశారు కదా. మరి అట్నే మరి అలాంటి ఆలోచన ఏమైనా ఉందా స్టేట్ మొత్తం చేయొచ్చు అని?
మరి ఇవన్నీ పచ్చ పార్టీల కుట్ర, ఏది పచ్చ పేపర్ల కుట్ర తప్పితే నాదేం లేదంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
ఆయన నేను అసలు నాకు పేపర్ లేదు, అదేంది టెలివిజన్ లేదు, ఏమీ లేదు, నేను పేదోడిని అని చెప్తున్నాడు కదండి. వీళ్ళు ఎవరికి ఉండయి, వీళ్ళు ఒకళ్ళకి కూడా లేవు అయ్యి. మరి ఆయనకి లేవు, ఉండయి లేవు అని చెబుతుంటే అప్పుడు ఏమనుకోవాలా? ఆయన నిజం చెప్తున్నాడు అనుకోవాలా? ఇప్పుడు వాళ్ళ చెల్లెలు కూడా చెప్తుందిగా మొత్తం నాశనం చేశాడు స్టేట్నని, షర్మిల కూడా చెప్తుందిగా. మరి
మరి ఆయనేమో అందరిని అక్క చెల్లెమ్మలందరినీ బ్రహ్మాండంగా చూసుకున్నాను నేను అంటున్నాడు. ఇంకో పక్కన చూస్తేనే సొంత చెల్లెలే అన్నం మీద వ్యతిరేకత వచ్చిన పరిస్థితి ఎలా చూడాలంటారు దీన్ని?
ఎలా చూసేదేముంది, ఆడ జరుగుతుంది చెప్పింది, తప్పేం లేదుగా. ఇప్పుడు బాబాయ్ని చంపారు, ఎవరు చంపారు? అప్పుడు చంద్రబాబు గారు చంపాడని చెప్పి వేశాడు పేపర్లో. ఇప్పుడు మరి వాళ్ళ మీదనే నడుస్తుంది, అది ముందుకు సాగనీయట్లేదు, అట్లా జరుగుతుంది.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే కనుక మనం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బయటకు వచ్చినా సరే ఈ పరదాలు కట్టడం అనేది అసలు ఎందువల్ల అంటారు? గతంలో రాజశేఖర రెడ్డి గారు కానీ లేదంటే చెన్నారెడ్డి గారి దగ్గర నుంచి తీసుకుంటే కనుక ఎప్పుడు లేని ఈ పద్ధతి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు తీసుకొచ్చాడు అంటారు?
మరి ఆయనకి ఏమైనా భయం పడుతుందో ఎవరైనా ఏం చేస్తారని, లేకపోతే ఎందుకు కట్టుకుంటాడు అని నేను అనుకుంటున్నా.
మరి ఇంకా చూస్తే కనుక మీరు ఇందాక అన్నారు చెత్త పన్ను, ఇంటి పన్ను ఎన్ని భారీ ఎత్తున పెంచారని.
భారీ ఎత్తున పెంచారు.
అసలు మేము వచ్చిన తర్వాతే పేద ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఎలాంటి పన్నుల భారం మోపలేదు అన్నట్టు మాట్లాడుతున్నారు కదా. మరి
ఎందుకు మోపలేదండి? మోపారుగా, ఆల్రెడీ కడుతున్నాంగా పన్నులు, చెత్త పన్నులు అన్నీ, ఇంటి పన్నులు అన్నీ కడుతున్నాం, అన్నీ డబుల్ డబుల్ చేసేసారు. అది సౌకర్యాలు మాత్రం ఏం లేవు.
సౌకర్యాలు, మౌలిక సౌకర్యాలు ఏముంది, రోడ్లు వేస్తే రాష్ట్రం ఏమన్నా అభివృద్ధి చెందిద్దా అని మాట్లాడుతున్నారు కదా.
ఇప్పుడు అదిగే హిందూపురంలో నా బాలకృష్ణ రోడ్డు వేయించాడంట. అది అక్కడ ఎమ్మెల్యే నాయకుడు మేము వేయాలా ఎవరైతే దానికి వీలు లేదని చెప్పి తొమ్మిస్తున్నాడు. ఇవాళ పేపర్లో వచ్చింది.
అలా ఇదే పద్ధతి అంటారు. అసలు గతంలో ఇలాంటి రాజకీయాలు మీరు ఎప్పుడైనా గమనించారా?
ఇప్పుడు నాకు 70 ఏళ్ళు, నాకు ఇంత మట్టి నేను ఎప్పుడు చూడలే.
మరి కక్ష సాధింపుల రాజకీయాలు అనేది ఎలా చూడాలంటారు మరి ముఖ్యంగా?
వాటి గురించి నాకు అంతగా తెలియదండి. జరుగుతుంది మాత్రం ఇది
మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ చాలా ధీమాతోటి ఉన్నారు కదా, ఆయన చాలా గట్టిగా చెబుతున్నారు, రాబోయేది మనమే, ఇంకో 30 సంవత్సరాలు నేనే ఉంటానని చెబుతున్నాడు కదా.
అని చెబుతున్నాడు. ఇప్పుడు అదే ఆ దొంగ ఓట్ల ప్రభావమే రాష్ట్రం అంతా చేయాలనుకుంటున్నారో ఏం మరి నాకైతే తెలియదు. అట్లానే నేను అనుకుంటున్నా, అభిప్రాయపడుతున్నా.
మరి ముఖ్యంగా చూస్తే కనుక మేము వచ్చిన తర్వాతే వృద్ధులకి వీళ్ళందరికీ క్యూలో నుంచునే బాధ తప్పింది, వాలంటీర్ వ్యవస్థను పెట్టి ఇంటింటికి మేము పెన్షన్లు అందిస్తున్నాం అంటున్నారు కదా. ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల అసలు ఏమైనా ఉపయోగం ఉందంటారా?
ఏం లేదు. ఆ పెన్షన్ మాత్రం అది మోసేది కాదు కాబట్టి జేబులో పెట్టుకొచ్చి పొద్దున్నే లెగ్గొట్టి ఇస్తున్నారు ఆ ఇచ్చేవాళ్ళకి. అది
అదొకటే అంటారు, ఇక వాళ్ళతో ఉపయోగం
ఏం దమ్మిడి ఉపయోగం లేదు. ఫలానా పని వాలంటీర్ ద్వారా ఫలానా పని జరుగుతుందని చెప్పమానండి.
ఏ పని జరగట్లేదు అంటారా?
ఇప్పుడు ఈ కాలువ దోమాలండి, అక్కడి నుంచి ఆడ గట్టి ఆపారు. కాలువ దోమాలంటే మీరు లెటర్ రాయండి, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అని చెప్తాడు. అది వాలంటీర్ మరి ఆయన మీద అందిస్తున్నాడు సేవలు అన్నప్పుడు అతనే మరి కాలువ లేదని అడుగుతున్నారు మా వార్డులో అని చెప్పి చెప్పుకోవాలా. మేము పోయి ఆడ దరఖాస్తులు ఇవ్వాలా అది ఇది అంటే ఎవడికి ఇవ్వాలో మనకు తెలియదు. అది పరిస్థితి.
మరి గ్రామంలోనే సచివాలయం పెట్టి అసలు వ్యవస్థలన్నింటినీ ప్రతి గ్రామానికి అందించాను నేను, ఎవరు రాజధానికి వచ్చే పని లేకుండా చేశాను, రాజధానితో పనే ఉంది అన్నట్టు మాట్లాడుతున్నాడు కదా.
ఆ సచివాలయం ఆడుందో కూడా సరిగ్గా తెలియదు నాకు, నేను ఎప్పుడు పోలేదు. ఏం చేస్తాం మరి అట్లా మా
రైతుల వారీగా అసలు చెప్పండి, రైతుల వారీగా ఎంతో మేలు చేశాను నేను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
మూడు రాజధానులు అంటున్నాడు.
నిజంగానే రైతులకు ఎంతో మేలు జరిగిందంటారా ఈ ప్రభుత్వంలో?
రోజు అందరు తిట్టుకుంటున్నారు రైతులందరూ. నేను రైతును కాను, నేను పొలానికి వెళ్ళే పని లేదు నాకు. ఆ రైతులందరూ అట్టు అనుకుంటున్నారు. రైతు భరోసా ఇప్పుడు ఈ ఊర్లో ఒక 100 మంది ఉండారు అనుకుందాం కాసేపు, 20 మందికో 30 మందికో వేస్తాడంట. ఒకళ్ళకి 8 ఏళ్ళు, ఒకళ్ళకి 10 ఏళ్ళు, ఇంకా అటు రకరకాలుగా అని చెప్పుకుంటున్నారు. మరి మనకేం తెలుసు,
సార్, ముఖ్యంగా చూస్తే కనుక వ్యాపారస్తులు బ్రహ్మాండంగా ఉన్నారు అంటున్నారు. ఎలా ఉందంటారు? నిజంగానే రాష్ట్రంలో వ్యాపారాలు పెట్టుబడులకు అనుకూలంగా ఉందంటారా పరిస్థితులు?
ఏడుందండి వీళ్ళు ఈ రకంగా వాళ్ళని జైల్లో వేసి వీళ్ళని జైల్లో వేసి నీకు పెట్టుబడులు రావాలంటే ఎట్టొస్తాయి అసలు?
నేను
పెట్టుబడి పెట్టేవాళ్ళు ఇక్కడ సుస్థిరంగా ఉందా లేదో చూసుకుంటారుగా ప్రభుత్వం.
సరిగ్గా జగన్కి
అది
కొట్టావుగా నువ్వు దెబ్బేస్తా అంటావు.
సో ప్రభుత్వం సుస్థిరంగా వాళ్ళకి ఇవ్వాల్సిన రాయితీలన్నీ ఇచ్చి ప్రోత్సహించాలి కదా. వాళ్ళు ప్రోత్సహించడం లేదని చెప్పుకుంటున్నారు అందరూ.
మరి యువతకు ఉపాధి అవకాశాలు ఎలా ఉన్నాయంటారు?
మొత్తం నిరుద్యోగులు పెరిగిపోయారంట అని అన్ని పార్టీలు చెబుతున్నాయి. మనకైతే తెలియదు అనుకోండి, అన్ని పార్టీలు చెబుతున్నాయి, ఒక్క పార్టీ కాదు.
మరి సచివాలయ వ్యవస్థ, ఈ వ్యవస్థను మొత్తం తీసుకొచ్చి 2,40,000 ఉద్యోగాలు ఇచ్చేసాను నేను, ప్రజా యువత అంతా సంతోషంగా ఉందని చెబుతున్నారు కదా మరి.
అదే ఆయన వాలంటీర్ల ఉద్యోగాలను సచివాలయ ఉద్యోగాలు ఇచ్చింది ఆయన. వాళ్ళు కూడా మరి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు.
మీరు
వాళ్ళకి ఒక పద్ధతి లేదని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు కూడా సమ్మె చేయడానికి సిద్ధంగా ఉండారు, సచివాలయ సిబ్బంది కూడా.
మరి ఓవరాల్గా ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి? నెక్స్ట్ వస్తాడంటారా రారంటారా?
ఈ సచివాలయాలు వచ్చినాక ప్రెసిడెంట్లను డ్యామేజ్ చేసేసాడండి, మొత్తం కుప్పకూలిపోయారు ప్రెసిడెంట్లు. వాళ్ళ 890 కోట్లు డ్రా చేసుకున్నారంట, ఆ డబ్బులు ఇవ్వట్లేదు. నిన్న మొన్న కూడా ఆయన ప్రెసిడెంట్ల సంఘం అధ్యక్షుడు ఉన్నాడే, ఆయన చెప్తున్నాడు మా డబ్బులు ఇవ్వాల్సిందేను, నిర్వీర్యం అయిపోయిన ప్రెసిడెంట్ల సంస్థలన్నీ, పంచాయతీ సంస్థలని చెబుతున్నారు.